జై గురు బసవాయ నమః. ఈరోజు మరి భారతదేశంలో ఎనిమిదవ శతాబ్దంలో జన్మించినటువంటి మహాత్మా బసవేశ్వరుని యొక్క ఎనిమిది వందల నలభై తొమ్మిదవ దాదాపు మరి జయంతి ఉత్సవాలను ఈ యొక్క రాష్ట్రంలో జరపబడుతున్నవి. మరి ఈ యొక్క ఈ మహాత్మా బసవేశ్వర సంఘ సంస్థ యొక్క జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాల నుంచి అధికారికంగా నిర్వహిస్తున్నది. మరి దానిలో భాగంగా ముప్పై వచ్చే నెల అక్షయ తిథి నాడు జన్మించినటువంటి మహాత్మా బసవేశ్వర యొక్క జయంతి ఉత్సవాలు హైదరాబాదుగా హైదరాబాదు రవీంద్ర భారతిలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, ఇక్కడతో పాటు ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, దాదాపు దక్షిణాది రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తున్నాయి. మరి దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మరి వచ్చే అక్షయ తిథి తేదీ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున రవీంద్ర భారతి కార్యక్రమానికి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా, మరి పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు మంత్రులు, స్పీకర్ గడ్డం ప్రసాద్, మరి వీళ్ళందరితో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమమే కాకుండా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ కార్యాలయంలో బసవ జయంతి ఉత్సవాలు మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని ఒక జీవోను ఇష్యూ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా మా యొక్క గౌరవనీయులు వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారి నాయకత్వంలో వారి చైర్మన్ కదా ఉంటూ ఈ యొక్క రాష్ట్రంలో రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమంతో పాటు అన్ని జిల్లాల్లో కూడా బసవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఆ కమిటీ ఇరవై రెండు మంది ఉన్న కమిటీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి జగిత్యాలకు చెందినటువంటి నాకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి నాకేదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం బసవ జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి, అందులో భాగస్వామ్యం చేయడానికి నన్ను సభ్యునిగా నియమించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా బలహీన వర్గాల రవాణా శాఖ పొన్నం ప్రభాకర్ గారికి మరియు శ్రీధర్ బాబు గారికి తో పాటు మా యొక్క వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ సురేష్ షెట్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. మరి రాష్ట్ర జంగమ సమాజం కోశాధికారిగా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మాజీ సీజీఎఫ్ ఎండోమెంట్ కమిటీ సభ్యునిగా నాకు ఈ అవకాశం కల్పించారు. ముఖ్యంగా మహాత్మా బసవేశ్వరి యొక్క ఆలోచన విధానాలు మరి చాలా గొప్పవి. ఎనిమిదవ శతాబ్దంలోనే ఆయన మనకు పార్లమెంటు రాకముందు అభి అభినవ మంటపం అని చెప్పి అనుభవ మంటపాన్ని ఏర్పాటు చేసి అందులో మరి అన్ని కులాల వారికి భాగస్వామ్యం కల్పించి వారి అందరినీ కూడా మంత్రులుగా చేసి చాకలి కావచ్చు, మేరు కావచ్చు, దర్జీ కావచ్చు, మరి విశ్వబ్రాహ్మణులు కావచ్చు, పద్మశాలి కావచ్చు, అన్ని కులాల వ్యక్తులకు తో పాటు ముఖ్యంగా ఆనాడే ముప్పై మూడు శాతం మహిళలకు కూడా తన అనుభవ మంటలో స్థానం కల్పించి ఈ యొక్క భగవంతుడు శివుని రూపంలో ఉన్న భగవంతుణ్ణి మరి మెడలో లింగాధారణ చేసి దేవాలయాలకు పోలంటే వ్యక్తులు తమ దేహాన్ని దేవాలయంగా చేసుకొని ఆ యొక్క పరమశివుణ్ణి లింగార రూపంగా మరి పూజించే జగద్గురు పరంపరలో వచ్చిన యొక్క ప్రచారాన్ని, వీరశైవ ధర్మాన్ని మరి చాలా విస్తరింపజేసి కర్ణాటక రాష్ట్రంలో పుట్టిన మహాత్మా బసవేశ్వరుడు అక్కడనే కాకుండా దేశవ్యాప్తంగా తిరిగి అన్ని రాష్ట్రాల్లో కూడా వీరశైవ ధర్మాన్ని వ్యాప్తి చేసి మరి సంఘ సమ సంఘ సంస్కరణ తెచ్చారు. మహిళలకు మరి ఆనాడే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన గొప్ప వ్యక్తి బసవేశ్వరుడు. అలాగే అన్ని కులాలకి, నిమ్న జాతులకు, ఈ పే అందరికి కూడా మరి ప్రాణలింగాన్ని, మెడలో లింగాన్ని ధరింపజేసి మరి అందరూ కూడా భగవంతుని దగ్గర సమానమైనటువంటి యొక్క గొప్ప మరి ఉద్దేశాన్ని, ఆ ధర్మాన్ని ప్రచారం చేసిన గొప్ప వ్యక్తి సంఘ సమర్థక మహాత్మా బసవేశ్వరుడు. మరి ఈనాడు అంబేద్కర్ కంటే ముందు కూడా గొప్ప సంఘ సమర్థగా ఉన్న వారిని ఈ జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం చాలా గొప్ప విషయం. మరి యొక్క వారి యొక్క ఆలోచన విధానాన్ని వారు ముఖ్యంగా కాయకమే కైలాసం అన్నారు. అంటే మనిషి శ్రమలోపడినే తను కైలాసం చూసుకోవాలా. ఎప్పుడైతే మనిషి కష్టపడుతూ ఆ కష్టమైన కష్టంతో వచ్చే యొక్క ఆర్థికంతో జీవించి ఈ యొక్క సమాజానికి ఆదర్శంగా నిలబడాలనేటువంటి గొప్ప యొక్క మరి వారు ఉద్దేశాన్ని, ఆ యొక్క నానుడిని దాన్ని ఈ సమాజానికి ప్రసారం చేశారు. అంటే కాయకమే కైలాసం అనేటువంటి గొప్ప సిద్ధాంతాన్ని అది అందరూ ఆచరించాలా, కాయకం చేయాలా, తాము కష్టపడేటువంటి సొమ్ముతో మాత్రమే తాము జీవించాలనేటువంటి ఒక గొప్ప విషయాన్ని మరి ఈ సమాజానికి అందించారు సంఘ బసవేశ్వరుడు. మరి వారి యొక్క జయంతి ఉత్సవాల్లో నాకు భాగస్వామ్యం కల్పించినందుకు ముఖ్యంగా సురేష్ షెట్కర్ కాకుండా మా యొక్క జగిత్యాల జిల్లా వీరశైవ సమాజంకి కానీ, కరీంనగర్ జిల్లా వీరశైవ సమాజం కానీ, వరంగల్ జిల్లా వీరశైవ సమాజం, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల వీరశైవ సమాజాలు అందరూ కూడా జంగమ సమాజాలకి, లింగబలిజ సమాజాలు మరి వీళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర జంగమ సమాజం మరి నన్ను ప్రతినిధిగా అందులో ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు బసవేశ్వరుని యొక్క ఆలోచనలు, బసవేశ్వరుని సిద్ధాంతాలు ప్రచారం చేసి ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తూ బసవేశ్వరుని యొక్క ఆలోచన విధానంలో అంకితమవుతూ వారి విధానంలో నడవటానికి ప్రయత్నం చేస్తానని చేస్తూ జై బసవేశ్వర.